ఈడికి నాకు ఈ కడప బాకి తీరిందా అని వాడకట్టు అవలార వాడకట్టు అక్కలారా ఈ ఊరు బాకి తీరింది. నేను పోతాను. ఇన్ని రోజుల బట్టి మీ మేడల్ల మీ వాడల్ల తిరిగిన తెలిసి తెలియని వయసు లోపల ఏదన్నా తప్పు చేసినట్టు ఉంటే తప్పు ఒప్పులు నాకు తలదండాలి మీ కాని ఆగో ఊరుకు పల్లెకు దండం పెట్టి ఆగో భర్త గుర్రం ఎక్కింది ఆ అటువంటి కుంకుమరాణి.
రమ్మాని కుంకుమరాన్ని గుర్రం మీద కూర్చుండ పెట్టుకొని పిలగాడు లోక వీరన్న ఆగో బయలెల్లి వస్తున్నాడు ఆ బాలుడేమో. దచ్చన్న దారిలో దచ్చన్న దారిలో అచ్చబోయే తొవ్వలోన రక్తమేడలున్నాయో దచ్చన్న దారిలో. ఆగో దచ్చన్న దారిలో పూలవయ్యారిలో మేడ మీద మత్తువయ్యారు తొవ్వలేదు దచ్చన్న దారిలో.
దారిలో పూలవయ్యారిలో మేడ మీద
ఏ దచ్చన్న దారిలో పూలవయ్యారిలో మేడ మీద మత్తువయ్యారు తొవ్వలేదు దచ్చన్న దారిలో.
దారిలో పూలవయ్యారిలో మేడ మీద మండువయ్యరాలు దొంగలేదురో.
బాలలు తీసుకొని రంగా కాళికమ్మ గుడి కాడికచ్చి నేను పొలవారి మీద అడుగు పెట్టంగానే కాళికమ్మ ఏమన్నది, నా కొడుక పిల్ల తీసుకొని పోంగ నన్ను మళ్ళా కలిసి పొమ్మన్నది. నేను ఇప్పుడే కాళికమ్మ వేడికి పోయి కాళికమ్మ దర్శనం చేసుకొని పోతానని కాళికమ్మ గుడి కన్నడి కాళికమ్మ గుడి కాడికచ్చిందో అయ్యా.
ఓ బామ కుంకుమరాణి, కులదేవత కాళికమ్మ గుడి మన ఊరు బందుకున్నది. ఆ కాళికదేవి గుడి కాడికి వచ్చినము. నేను పోవంగ కాళికమ్మకు మొక్కు మొక్కినా నువ్వు బంటు పందాల గెలుస్తావు కొడక నాకు తీరు ధైర్యం చెప్పింది. ఆపతుల్లో ఆదుకున్న కాళికదేవి ఈ మొక్కు మొక్కి పోదామా అని ఇద్దరాల మొగల గుడి కాడికత్తి అమ్మా కాళికాదేవి, నువ్వు చెప్పినట్టు నేను ఒక బంటు పందాలల్ల నీ సూపు నీ యొక్క అటువంటి మాట వీనా నాకు కుంకుమరాణి దొరికిందమ్మా. అమ్మా నువ్వు మా కళ్ళకు కనబడి అమ్మా మళ్ళా కలిసి పొమ్మని అన్నారు.
అని అమ్మవారు ఎప్పుడు వేడుకున్నదో గుడి లోపల ఉన్న కాళికమ్మ పెళ్ళైన దంపతులు ఇంటికత్తే ఉత్తగల్ల ఒట్టరు, ఆగో బొట్టు పెట్టి చీరన్న పెడతారు, రైకన్న పెడతారు, ఏమి లేకుండా 5 పోకలు ఖర్జూర పళ్ళు పెట్టి ఎల్లగొడతారట. ఆ గుడి లోపల ఉన్న కాళికమ్మ ప్రత్యక్షమయ్యి 10,000 పట్టు చీర 5,000 అద్దాల రేఖ పట్టుకొని ఆగో కుంకుమరాని వేడికచ్చింది ఆ కాళిక దేవి.
పటవే నా బిడ్డ, ఈ చీర ఈ రైక నీ చేతులు పెడతానని బొట్టు పెట్టి ఏమన్నది? ఆ చీర తీసుకున్నట్టు కాదు బిడ్డ, ఈ చీర కట్టుకొని పోతాను గాని పట్టుకొని పోతాను గాని ఈ చీర నువ్వు తప్ప పరాయి వాళ్ళ ఇట్ట కట్టుకున్నట్టయితే నీ రూపం వాళ్ళకత్తది, వాళ్ళ రూపం నీకత్తది. నువ్వు మాత్రం ఈ చీర పరాయి వాళ్ళకి ఇయ్యకు బిడ్డ. ఈ చీర పరాయి వాళ్ళకి ఇస్తే నీ జీవితం నాశనం అవుతుంది బిడ్డ. వాళ్ళ రూపము ఎవరు కట్టుకుంటే వాళ్ళే కుంకుమ రాణి లెక్క కనబడతారు. ఆగో ఈ చీర మాత్రం పైలవే నా బిడ్డ, ఆగో పట్టుకొని పొమ్మని ఆగో అమ్మవారు కుంకుమ రాణికి చీర చేతుల పెట్టింది. ఓ తల్లులాలా,
కాళికమ్మ వరాన ఆ చీర చేతులు పెట్టంగానే అట్లా కూర్చో బిడ్డ అని ఆ కూర్చున్న ఓలే ఆగో బట్టలు పెట్టినాక వేగిరంగానే వెళ్ళిపోరాదు. ఏ ఇంటికి పోయినా ఏ పని చేసినా గాని అట్లా గడియసేపు అట్లా కూర్చుండి పోవాలే. చీర చేతులు పట్టుకున్నా కుంకుమరాణి కూసున్న కాడ కుంకుమరానికి ఆ చీర ఇచ్చిన కృప చొప్పున కాలికిదేవి వరాన ఆగోట వంటి ఏనాటికైనా గాని గడియ లోపల మరి ఏనాటి ఒక చీర పట్టుకొని అమ్మా ఇక మేము పోయి వస్తాము అమ్మ, కల లోపల కూడా ఈ మాట మర్చిపోనమ్మా, ఈ మాట మాతికుంచుకుంటానా అని మారు దండం పెట్టి భార్య భర్తలు గుర్రం మీద బయలుదేరి అనుకున్న పని అమలైంది.
పోదందా పోదాం పైగా.
భోగవదా
ఎటు వాయ భోగ వల్ల అంజముండదాన్ని బతకనిత్తనా? ఎంత మోసం చేస నాతోని బంటు బంధము కట్టే ఆడిదా. నేను కోరుకున్న పిల్లను కోరి లగ్గవాడిన భవిష్యత్ దాన్ని నేను భ్రమతోని లగ్గవాడినా. ఏ రేపు పొద్దు వర్షాల కల్లా భోగవదాన్ని తలగొట్టి కచ్చిరి కాడ జాగిరి జెండగట్టపోతే నా పేరు త్రిలోక వీరన్న కాదా అని ఆ కుంకుమరాని ఆ చీర అరైక పట్టుకొని గుర్రం మీద కూర్చున్న పెట్టుకొని బయలుదేరి వస్తున్నారు. అడి పిల్ల ఒక్క బాయి నా రాజా నా రాజా.
నరాజా వదనాల బాయి, నరాజా వదనాల బాయి, నరాజా.
ఏయ్ ఏయ్ అడి పిల్ల ఒక్క బాయి నా రాజా వదనాల బాయి వదనాల బాయో నా రాజా. కథ అయిపోలే పోకుని ఇంకా వచ్చేది కథ ఉన్నది. వదనల బాయి మీద నా రాజా ఉసిరి కాసెట్టు నా రాజా, ఉసిరి కాసెట్టు నా రాజా. రాను రాను కంచు నగరానికి ఏడుళ్ళ పొలువారు వీధికి రాగానే ఆ బొమ్మాలు మీదున్న భోగవ కలవతి కళ్ళ చూసింది. ఓ తల్లులాలా, అప్పప్ప కుంకుమరాన్ని నేనే తెత్తండు అన్న మాట తప్పలేదు. ఆగో కుంకుమరాన్ని తెత్తండు, ఏదన్నా ఇకమాత్ చేయాలి, నడవంతరాన మోసం చేయాలి వీళ్ళని, ఏదన్నా ఇకమాత్ చేస్తా. ఇవాళ నా ఇంటికి వెళ్తా, బుక్కరన్నం తినిపోదురు, కొత్తగా పెళ్ళైన ఏదన్నా ఇకమాత్ చేస్తానా అని ఆగో పోయే అటువంటి త్రిలోక వీరన్న గడ్డం తిరుగుతున్నది భోగమా కలవాతి.
ఏదన్నా ఒక విఘాతి చేసి వాళ్ళను భార్య భర్తలు ఎడవాపకపోతే నా పేరు భోగం కళావతిని కాదా అని మనసు లోపల అనుకున్నది ఆ భోగమా కళావతి. ఇప్పుడే నేను త్రిలోక వీరన్న దగ్గరికి పోతానని ఆ భోగము కళావతి దాని కుడి భుజం మీద కడవా, దాని కుంచపు రైకలు మెరియా, అది రమ్మంటరాదుర తెలియా, దాని పేరే సరంగదరియా,
దింపకు దింపకు దింపకు.
దాని పేరే సరంగదరియా,
దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా.
సరంగదరియా,
దాని ఎడమ భుజం మీద కడవా, దాని ఎటెందు రైకలు మెరియా, మంటరాదుర తెలియా, అది పేరే సరంగదరియా.
దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా.
అయ్యా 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 రాజవర్య, నేను పోవాలి అబ్బా.
భోగమదానా తేవు తేవు నీతోటి కాదన్నావు.
నువ్వు గుడ్లు తెరవకు, నీ గుడ్లు గింత గింత
ఏం గుడ్డ?
ఏం గుడ్లు తెస్తారా, ఏం గుడ్లే అనవాటి.
ఏ రేపు పొద్దు వరుసల కల్లా నిన్ను మాత్రం నరికి కుప్పలు పెట్టపోతే నా పేరు త్రిలోక వీరన్న కాదు.
నువ్వు గంతగానం ఎందుకు కొట్టుకుంటావు?
నిద్ద అయ్యా నన్ను చంపుతావా?
గంతగానం కోపానికి ఎందుకు వస్తాను అయ్యా? నాయ్యా నాయ్యా, ఇక నన్ను చంపుతావా నాయ్యో?
ఏయ్
నీ గుడ్లు సీ గుడ్లు కానీ ఈ అర్ధరాత్రి అమ్ముతారా పాడతావు, ఈ కోడి గుడ్డానికి ఇప్పుడు అమ్ముతారా నీ గుడ్లు పోడగా?
అది ఎప్పుడు ఆయన.
ఏయ్ ఏయ్
ఇక నేను బతికినా సచ్చినట్టే, సచ్చినా బతికినట్టే నాయ్యో.
ఏయ్
అటే పోతానే.
మళ్ళీ దలై
అయ్యో రావద్దానా నాయ్యా నాయ్యా
రంజముండ, మీ అయ్యకి ఇక్కడ ఎందుకున్నాడా?
మంచిగా
నావా నన్ను ఎందుకనవే అవ్వో లంజ కొడుక, మీ అవ్వ ఎక్కడ ఉన్నాడు?
మీ అవ్వకి ఎందుకున్నాడా?
మా అవ్వ అక్కడనే ఉంది. నావా నన్ను ఎందుకనవే అవ్వో ఓ నావా.
ఈ అవకాశం బాగా తీసుకుపోతా కానీ
అయ్యా ఇక నన్ను చంపుతావు గాని
రేపు పొద్దు మనుషుల నిన్ను చంపి నీ తల తీసి తాగిరి జెండా గడితిగా.
ఏ ఇప్పుడే చచ్చినట్టు అనుకో. ఇక నేనేమన్నా బతిక తందుకున్నానా, బతికి బట్ట కట్టి తందుకున్నానా, నేనేమన్నా బాయిల పడి తందుకున్నానా?
ఆహా, ఒక్క కోరిక ఉన్నది నీకు,
గట్ల కాదు ఇక నేను నాకు ఒక చిన్న కోరిక, ఇప్పటికైనా అప్పటికైనా ఆరిపోయే ముంగట దీపం వెలుగు ఎక్కువ ఉంటుంది అంటారు, సత్యం ముంగట కోరికలు ఎక్కువ అంటారు. నువ్వు పెళ్లి చేసుకుని వస్తానయ్యా, మీరు భార్య భర్తలు మీ పవిత్రమైన పాదములు మా ఇంటి లోపల పెట్టి ఒక్క ముక్క నా చేత అన్నం తింటే నా చివరి కోరిక.
ఇది చివరి కోరిక. లాస్ట్ కు ఉరిదీసే ఖైదు కూడా చివరి కోరిక ఉంటది.
ఆ చివరి కోరిక.
ఒక్క పూట దీని ఇంట్లో తింటే నేను అరుగుతాన్నా కరుగుతాన్నా, కాళ్ళు పట్టుకొని అన్నం పెట్టినప్పుడు అన్నాన్ని చూసి రాదు. రావమ్మ కుంకుమరాని పాపం గింతగానం బతిలాడుతుంది. రేపు పొద్దు వర్షాలకు దీని కథ వేసేనే. ఒక్క పూట దీని ఇంట్లో బుక్కడన్నం తింటే సత్తవా మనమాని. ఆగో ఎడంత్రాల మాలుకస్తున్నాడు భోగ వల్ల మాలుకో. 36 కూరాల ఢిల్లీ కావుసారి, ముక్క పూల పచ్చల బాలో ఢిల్లీ కావుసారి.
36 కూరాల ఢిల్లీ కాంసారి ములకపూల పచ్చల బాలో ఢిల్లీ కాంసారి.
ఆ
36 కూరాలాట ఢిల్లీ కామసారి అల్లంలా మజ్జిగ పెరిగే ఢిల్లీ కామసు కూర్చో.
66 కూరాల ఢిల్లీ కాంసారి అల్లంలా పచ్చల బాలో ఢిల్లీ కాంసారి.
66 కూరాల ఢిల్లీ కావుసారి, అందముల పచ్చల బాలో ఢిల్లీ కావుసారి.
నువ్వేనా కుంకుమరాని?
66 కూరాల ఢిల్లీ కాంసారి అల్లంలా పచ్చల బాలో ఢిల్లీ కాంసారి.
36 కూరాల ఢిల్లీ కావుసారి, మునక పూల పచ్చల బాలో ఢిల్లీ కావుసారి.
36 కూరాల ఢిల్లీ కాంసారి ములకపూల పచ్చల బాలో ఢిల్లీ కాంసారి.
కూడా అనుకున్నాను
76 కూరాల ఢిల్లీ కావుసారి, దేవానందుల మచ్చుకో ఢిల్లీ కావుసారి.
76 కూరాల ఢిల్లీ కాంసారి దేవానందుల్ల మచ్చిగో ఢిల్లీ కాంసారి.
తిను నీ బిడ్డ
76 కూరాల ఢిల్లీ కావుసారి, దేవానందుల మచ్చుకో ఢిల్లీ కావుసారి.
76 కూరాల ఢిల్లీ కాంసారి దేవానందుల్ల మచ్చిగో ఢిల్లీ కాంసారి.
అయ్యో రామ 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 రామ,
అయ్యా రామ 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 రామ.
రాజు చూడు ఈరన్న ఈరన్నో,
రాజుడు ఈరన్న ఈరన్న
ఆ బాల కుంకుమ కుంకుమ రాని
తిను బిడ్డ తిను.
ఆ బాల కుంకుమ కుంకుమరాణి
బిడ్డ
అన్నం ముదిరావట్టే ఓ దేవుడా.
అన్నం పుదిరావట్టే ఓ దేవుడా.
అమ్మా అన్నం పెట్టినవే, ఇక మేము పోతాం అనుకో.
అయ్యా అన్నము తిన్నాక అన్న పునుకు ఇంత తీసుకోవాలి.
అన్న కూరుకు తీయాలి.
ఇవాళ ఒక్క పూట నా ఇంటికా నిద్ర వేసి పోరిక, రేపు ఎట్లా తత్తా, ఇది ఒక లాస్ట్ కోరికే
మీ ఇద్దరు నా ఇంట్లో అంటే ఇక నా జన్మధన్యం అయితే
అంతేనా? ఆగో కాసేపు వండుకొని పొద్దు కిందనే పొద్దు వర్షాలకు నా ఇంటికి నేను పోతా అని ఏడుళ్ళ పొలవారి మీదికి వచ్చినోడు ఆగో పోగందానింటి లోపల భార్య భర్తలు నిద్ర చేస్తున్నారయ్యా ఓ పెద్దలారా.
ఎండల్లో వచ్చిన పిల్లగాడు ఎన్నంటు కొంగన కన్నంటుకున్నది. ఇద్దరాలు మొగలు ఏనాడు పట్ట మీ మీద ఎప్పుడు వండుకోనున్నారో.
బిడ్డ ఆయన గుర్రు కొడతాను, నీ గుర్ర వస్తలేదు, నీ గుర్రు రాదా?
అమ్మ నా గురు రాదమ్మ.
అవే గుర్రు రాదా? ఆటోలో ఒక్కరు కూడా వండనీయవు, నువ్వు ఇంకా గుర్రు రాదమ్మా అంట. గుర్రు అయితే నీకు రాకుంటున్నా కానీ ఒక ముచ్చట బిడ్డ, ఈ చీర గింత
నేను పండుకుంటాము.
వండుకోడు వండుకుంటావు ఆగరాదు. ఏడే కాబట్టి ఏడింటికే వండుకుంటారా?
నీ అవగారింటి కాడ ఏం పెట్టలేదా బిడ్డ?
మొగ పురుగు బంగారి పురుగు, ఎప్పుడు వండుకున్నా ఎప్పుడు తెల్లారినా ఎప్పుడు పుట్టడి కట్టం చేస్తాడు మొగోడు. నువ్వు అంటూ ఆగరాదు.
ఈ అమ్మగారు
నీ అమ్మగారింటికి మీది ఏ ఊరు బిడ్డ?
మాది కుక్కుట నగరం అక్క.
మీ అక్కనా?
చెల్లె
సరే చెల్లె.
దగ్గరికి వచ్చింది.
మీ అయ్య పేరు?
మంచిగానే మంచిగానే
మీ అయ్య పేరు ఏం పేరు?
మా డాడీ పేరు కుంతలేశ్వర మహారాజు అక్క.
మీ డాడీ పేరు కాదు, మీ అయ్య పేరు
మా అయ్య పేరు కుంతలేశ్వర మహారాజు.
కొంతరేశ్వరం. మీ అవ్వ పేరు?
మా మమ్మీ పేరు కుస్మగాంధీ.
నీ పేరు?
నా పేరు కుంకుమరాణి.
నీ బాంచ. అయ్యో, ఇటు తీసుకొని కడుపుకు పెట్టుకోనే మనం, ఇటు తీసుకొని దేవుళ్ళకి కట్టుకో.
కంపెనీ
నువ్వు పెట్టుకో ముందుగా.
ఇప్పుడు నీ అవ్వయ్య రాంగ్ ఏం పెట్టిరు బిడ్డ?
కొత్త పెళ్ళి అయిన దాని అయితే
కొత్తగా ఏం అరకట్టం
మా తల్లిదండ్రికి నేను ఒక్కదాన్నే బిడ్డను.
ఇంకా ఉంటలేదా?
ఉన్నదంతా వీళ్ళకే మీకేనా?
ఇంకా ఉంటలేదా?
ఎప్పుడు మరి మీ అయ్యలాంజ కొడుకు సిగ్గు లేదా? మీ అవలాంజ బోధికి మానవ లేదా? ఒక్కరు కన్నాకనే బండి ఎందుకు ఇంకో ఇద్దరు ముగ్గురు అంటే అయిపోవు కదా.
కాదు,
మీ అవలాంజకు సిగ్గు లేదా?
ఈయనకు ఆ పాపమ్మ అవుతుంది.
నువ్వేం మనిషివే పోగొందా అంటే?
ఏ మేము ఎట్లా లంజలమే బాగా, మేము లంజలమేరా, మేము నిజంగా మేము పోగలం లంజలమే అయితమే. కానీ నువ్వు ఒక్కదానివేనా?
నేను ఒక్కదాన్ని.
గాజులు మీ అవ్వయ్య పెట్టింది, ఈ చీరే,
ఈ చీర కూడా నాకు మా
ఈ రైక,
రైక కూడా మా అమ్మమ్మ.
ఈ చేతులు ఉన్నాయి బిడ్డ, చేతులు
మరి ఈ చేతులు ఇవేంటి?
అమ్మో ఈ చీర నేను ఇయ్యా,
ఎందుకు ఎందుకు?
ఇది కాళికాదేవి ఇచ్చిన చీర ఇది.
ఎవరు కాళికదేవా? ఆమె మీ చిన్నవనా పెద్దవనా?
చిన్న
ఏమవుతుంది నీకెందుకే రాజముండా?
అయ్యో నీకెందుకే
ఏమైంది? ఎందుకే
అవన్నీ ఎందుకే నీకు? రారా సుద్దులు రాగట్ల పెట్టలు
ఇప్పుడు ఈ బాడకావులు నిన్నకే మేము చుట్టూ గోడేనాయే తలుపే పెట్టుకుంటే మీకు ఈ బాడకావులు వచ్చి కింద మాట్లాడతారా?
అగోళ్ళు అచ్చిరు కిటికీలకి చూస్తారు.
ఈ మొన్న
ఈ
కిటికీలకి చూసి మాట్లాడతారే.
చీర కట్టుకుంటే నా రూపం ఎవరు కట్టుకుంటే వాళ్ళకే వస్తుందట. ఈ చీర ఎవరు కట్టుకున్నారు అనుకో, నా రూపం వాళ్ళకి పోతుంది, వాళ్ళ రూపం నాకు
ఆహా
నాకు ఎప్పుడు
వస్తుందట.
అట్లనా? సరే బిడ్డ నువ్వు వండుకో, పండుకో, మంచంలో పండుకో బిడ్డ, పండుకో, పట్టు పండుకో.
అది దేవుని ఇంట్లో పెట్టాలి,
పండుకుంటావా మంచంలో?
పండుకుంటానమ్మా.
మరి పండుకుంటావా? నీది మంచంలో పెట్టచ్చా?
అబ్బో ఇది
పెట్టరాదు.
దేవత ఇచ్చిందే.
దేవత, ఎడబెట్టాలి, మంచం కింద పెడతా.
మరి ఏడ పెడతావు? మా దేవుని ఇల్లు పెద్దగానే ఉన్నది.
దేవుని పెద్దగా ఉంటాయా?
మా ఎవరు కట్టుకున్నట్టు వాళ్ళకు దేవుని పెద్దగా ఉంటుందా అని నీదంటే ఎవరి ఇష్టం ఉన్నంత వాళ్ళు కట్టుకు.
నీ పండేరు చిన్నగా పాడైంది, దేవుడు పెద్దగా ఉంటుందా?
మా అయ్యో గట్ల కాదురా, రూము పండే రూమ్ చిన్నగానే ఉన్నది, బాత్రూమ్ చూసినావురా?
ఇప్పుడు వాళ్ళిద్దరిని వండమంటా, నువ్వేడ అనుకుంటావే?
బాత్రూంలో వంట ఏమైతుంది? అయ్యో
నీ బతుకు
నేను ఇంకా వాళ్ళు అన్నం తిన్నారు, నేను తినలే, వీళ్ళు ఇక్కడ తిన్నారు ఇక్కడ.
నువ్వు లాట్రూమ్లో అన్న తిని బాత్రూంలో వాడు
అదేరా పోంగా అన్న పోంగానే ఒక గమనంత బకెట్ అంత కూర గమనంత అన్నం పట్టుకొని పోతారు. బిడ్డ పండుకో బిడ్డ, దేవుని అర్రలో పెట్టుకో. నేను పెట్టన్నా మరి, నేను పెట్టేస్తా పని.
పెట్టిరాపో నువ్వు.
నా దేవుని ఇంటి తాళం నీకు వస్తుందో రాదో నేను పెడుతుంది.
నేను పెట్టేస్తా పట్టు, నువ్వే పెట్టేస్తావు.
లేదు నేను పెట్టేస్తా, నేనే పెట్టేస్తా.
అమ్మాయి మీ చీర మరి జాగ్రత్త అమ్మా.
సరే జాగ్రత్త, నువ్వు వండు. ఆగో కట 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 దాని కడప కాని పోను పాప కాని బడ్డీ భోగం కళావతి.
ఏ
చిక్కినావే కుంకుమ రాణి, చిక్కినావే కుంకుమ రాణి, చిక్కబోలా పిట్టోలే చిక్కినావే కుంకుమ రాణి.
చిక్కినావే కుంకుమరాణి, చిక్కినావే కుంకుమరాణి, చిక్కమూల పిచ్చోలే, చిక్కినావే కుంకుమరాణి,
అరే దొరికినావే కుంకుమ రాణి, దొరికినావే కుంకుమ రాణి, దోసకాయ కొడలోలే దొరికినావే కుంకుమ రాణి.
దొరికినావే కుంకుమరాణి, దొరికినావే కుంకుమరాణి, దోసకాయ కొడలోలే, దొరికినావే కుంకుమరాణి,
దోసకాయను కోసినట్టు, దోసకాయను కోసినట్టు నిన్ను కోసుక తింటానే, దోసకాయను కోసినట్టు.
దోసకాయను కోసినట్టు, దోసకాయను కోసినట్టు, నిన్ను కోసిన తింటానే, దోసకాయను కోసినట్టు.
కాళిక దేవి ఇచ్చిన చీరను పట్టుకొని దేవుని ఇంట్లోకి పోలేదు. పాపకారి కొట్టి ఈ చీరను నేను కట్టుకున్నట్టే ఉంటే నా రూపము దానికి పోతుంది, దాని రూపం నాకు వస్తుంది అనుకున్నది
ఆ
అని కాళిక దేవి ఇచ్చిన చీరను కట్టుకున్న వరకు ఆగో అమ్మవారు కుంకుమరాని రూపము భోగం కళావాతి కచ్చి భోగం కళావతి రూపము కుంకుమరానికి పోతున్నది. ఓ పెద్దలారా
బలబాలాలెల్లారే బ్రహ్మనాథు నెల్లవరకే, బలబాలాలెల్లారే బ్రహ్మనాథు నెల్లవట్టే, ఎల్లంగా ఎల్లారే తెల్లగోలు ఊసినాయి. ఆగో పండుకున్న రాజురా మాయమ్మ, పండుకున్న రాజురా దిక్కు అంతా లేచినాడు. పండుకున్న రాజు దిక్కు అంతా లేచిండు, కరకర కరకర పొద్దు పడతారేమి. ఆ పండుకున్న రాజు లేస్తల్ల కల్లా బందుకేమో కుంకుమరాని ఓ బందుకున్నది. మరి అసలైన కుంకుమరానేమో భోగందా లెక్క కనబడుతుంది, భోగం ఏమో కుంకుమరాని లెక్క కనబడుతుంది. ఏ కుంకుమరాని కుంకుమ
నాదా ప్రాణేశ్వర, ఏందయ్యా ఏంది నాదా
ఇలా మాట ఏందో తేడా ఏంది, నిన్న గిట్టు రాలే.
నిన్న గిట్ట రాలేదంటే ఇక మా అవ్వ మా అయ్య నన్ను సాగదోలంగా మా అవ్వ మీద పడి నేను ఏడిచి, మా అయ్య మీద పడి నేను ఏడిచి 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 గొంతు కొంచెం గరగర అయింది.
ఒక్క పోలే ఒక్క పోలే పోయి సిగ్గుపడ.
ఎందుకంటే ఏడిసిరా ఇప్పుడు ఏడతారా?
ఇప్పుడు ఎక్కడ ఏడతారు? బండే కూర్చుండు పాపం, బండే కూర్చున్నాడు పాపం. ఆడిబిడ్డ మంగళాతి పట్టుకొని మిట్ట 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 చూస్తుంది.
దాని ముఖం
వీళ్ళ ముచ్చట పాడుగారు గుసగుస గుసగుస గుసగుస.
అది దాని ముఖం అన్న చూస్తారా? దాని ముఖం చూస్తలేదు మన.
కుంకుమరాణి ఇక పోదాం రావే కుంకుమరాణి, మన ఇంటికి మనం ఇక.
నీళ్ళవలయ్యా.
ఏయ్
ఏమే భోగము దానా?
ఏయ్ నువ్వే వచ్చివే పోగందాని, నువ్వే పోగందాని, నువ్వెందుకు వస్తాను?
గీలాంజ చూడు. ఓ భోగములంటే ఒక్కరోజు మమ్మల్ని ఇంటికాడ ఉంచు అంటే మేము ఉన్నందుకు ఏమో నువ్వే వచ్చే నా
అవునమ్మా, నువ్వే నా భార్యవు.
గిట్రావయ్యా నా
ఏయ్ బోన దూరముండు దూరముండు వారిదానో,
దూరం ఉండు, దూరం ఉండు,
దూరముండు దూరముండు కలవాది,
దూరం ఉండు, దూరం ఉండు, కలవాలి.
దూరముండు మానవలకు కలవాది.
దూరం ఉండు, మారాలి, కలవాలి.
నేను మొగన్ని ఎక్కడ ఉన్నా పెళ్ళను ఎక్కడ బహురూపులు ఆడదానా, పద్మా సాడిదానా, నా దేవత, నా ప్రాణం, నా కుంకుమరాణి, నీకు కన్ను ఒక నింద పెడతాను వెళ్ళావిడి.
నేనే
నాదా లేదయ్యా ప్రాణనాదా ఓ నాదా, నీ భార్య ఉన్నదయ్యా ఓ నాదా, నా మాట నమ్ము నాదా ఓ నాదో, నీకు దండ వల్ల పెడతానయ్యా ఓ నాదా,
నీకు దండ వల్ల పెడతారయ్యా.
ఇది భోగమున్నది నాదా.
కాదు, మేము క్షత్రియ వంశంలో పుట్టినాం.
ఏం వంశం నీది?
మాది క్షత్రియ వంశం.
అంటే క్షత్రియులు అమ్ముతారా?
నీది ఏం కాయ గోత్రమే?
ఏంటిది ఏంటిదిరా?
క్షత్రియులు అమ్ముతారా అరగాలం?
నీ ముఖం బోరం, నీకు రేవులే తావలేదు.
బొరుకులు అమ్ముతారా?
క్షత్రియ వంశం రమ్మాదని నేనంటే క్షత్రియులు అంటారా మీరని నీ కాలం.
మాకు కూడా రెండు కావాలి.
ఏ మా
పొలగాళ్ళు పడి వాన కొడితే ఇబ్బంది అవుతాను.
అరే క్షత్రియులమురా మేము.
గదే క్షత్రియులే కావాలంటారా?
ఏం కాయ గోత్రమే మరి?
మాది తుమ్మకాయ గోత్రం.
నిమ్మకాయ గోత్రం ఉంటా ఇలాగే ఉండా.
తుమ్మకాయ గోత్రమే మాది.
లేదయ్యా నేనే భార్యను.
నువ్వు నాకు పెందాలు ఎట్లయితే కుంకుమరాణి ఇదాదా ఇదాదా ఏం కాదు.
ఇగో చూసుకో, ఇగో ఇగో చూడు రావా, ఇగో చూడు. నేను కాదా కుంకుమ? ఏ చెప్పరు, కొండగట్టుకాడ కోతురు కదా కూర్చుని మిట్ట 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 చూసినట్టు మిట్ట మిట్ట చూస్తా. ఒక్కలన్నా నువ్వే నువ్వే అని చెప్తే ఏమైతుంది? ఏంది ఎవరు నా జోలికి రాకు, పాసంగం పడతావు.
ఏం సంఘం నీది?
పాసంగం
ఈ సంఘం ఎప్పుడు పెట్టే?
లంగబడ్డి దొంగబడ్డి పాపాత్మురాలా, ఒక్క పూటని ఇంటి లోపల అన్నం పెట్టినందుకు నా భర్త నేను కావాలని అంటున్నావు. ఇక నిన్ను ప్రాణాలు నేనే బతకనీయా అని చికెన్ అందుకుంటున్నది. కానీ చికెన్ అందుకుంటున్నది. చికెన్ అందుకొని కొర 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 గుంజుకుంటా ఇంటెనక ఉన్నది పాడుబడ్డబ్బాయి. ఇక బాయిలో బాగా దొబ్బుతూ ఉన్నది, బాయిలో బాగా దొబ్బుతున్నది.
సావు
సావులంటే సావు నీ ముఖంబో.
అని అమ్మవారు బాయి లోపల దుబ్బంగానే పరమ ప్రతివతరాలు అమ్మ కాళికమ్మ నీవెక్కన్నవని అని.